అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం పెంత కోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడియుండిరి అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి ఆ కాలమున ఆకాశము క్రింద నుండు ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు ఎరుషలేములో కాపురముండిరి ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి అంతటా అందరూ విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలయులు కారా మనలో ప్రతి వాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనం వినుచున్నామే ఇదేమి పార్తీయులు మాదీయులు ఏలామీయులు మెసపతోమియా యూదయా కప్పదొకియా పొంతు ఆసియా ఫ్రుగియా పంపులియా ఐగుప్తు అను దేశముల ఎందలివారు కురేనే దగ్గర లిబియా ప్రాంతముల ఎందు కాపురమున్నవారు రోమా నుండి పరవాసులుగా వచ్చినవారు యూదులు యూద మత ప్రవిష్టులు క్రేతీయులు అరబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి అందరూ విభ్రాంతి నుండి ఎటు తోచక ఇదేమగునో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని చేసిరి అయితే పేతురు ఆ పదనొక్కరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను యూదయ మనుషులారా ఎరుశలేములో కాపురమున్న సమస్త జనులారా ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాటలు వినుడి మీరు ఊహించునట్టు వీరు మత్తులు కారు ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే ఏమనగా అంత యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించదరు మీ యవనులకు దర్శనములు కలుగును మీ వృద్ధులు కలలు కందురు ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు పైన ఆకాశమందు మహత్కార్యములను క్రింద భూమి మీద సూచక క్రియలను రక్తమును అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసేదను ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు ఇస్రాయేలు వారలారా ఈ మాటలు వినుడి దేవుడు నజరేయుడగు ఏసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరచను ఇది మీరే ఎరుగుదురు దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిల్వ వేయించి చంపితిరే మరణము ఆయనను బంధించిండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచిచుంటిని ఆయన నా కుడి పార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను కావున నా హృదయము ఉల్లసించను నా నాలుక ఆనందించను మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు నాకు జీవ మార్గములు తెలిపితివి నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు సహోదరులారా మూల పురుషుడ దావీదును గూర్చి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును అతడు చనిపోయి సమాధి చేయబడెను అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలంలో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు సంగతి అతడెరిగి క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కుల్లిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పాను ఈ యేసును దేవుడు లేపెను దీనికి మేమందరము సాక్షులము కాగా ఆయన దేవుని కుడిపాశ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచూనున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు అయితే అతడిట్లనెను నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచి వరకు నీవు నా కుడి పాశ్వమున కూర్చుండుమని ప్రభు నా ప్రభువుతో చెప్పాను మీరు సులువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించను ఇది ఇస్రాయేలు వంశమంతయు రూడిగా తెలుసుకుని చెప్పాను వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలనూ అడగగా పేతురు మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు ఏసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పాను ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించను కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఎండిరి అప్పుడు ప్రతి వానికిని భయము కలిగెను మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి ఇదియుక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికి వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరిచుచు దేవుని స్థుతించుచు ప్రజలందరి వలన పొందిన వారై ఆనందంతోను నిష్కపటమైన హృదయంతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చిచుండాను